విభిన్నమైన ఫుడ్ ఐటమ్స్తో అదరగొడుతున్న ఈ రెస్టారెంట్లో రేట్లు మాత్రం ఎక్కువ ఉన్నాయని బయట టాక్ వినిపిస్తుంది. తాజాగా కోహ్లీ రెస్టారెంట్కు సంబంధించిన మెనూ నెట్టింట వైరల్గా మారింది. ఓ ప్లేటు బిర్యానీ రేటు చూసి నేటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. సాధారణ హోటల్లో ప్లేటు బిర్యానీ 100 నుంచి 150 వరకు ఉంటుంది. అలాగే చపాతీ రేటు వచ్చి 20 నుంచి 40 వరకు ఉంటుంది. అదే కాస్త పెద్ద హోటల్లో కానీ రెస్టారెంట్స్లో కానీ చూసుకున్నట్లయితే బిర్యానీ 300 నుంచి 400 ఉంటుంది. చపాతీ రేట్ వచ్చి 40 నుంచి 70 వరకు ఉంటుంది. కానీ కోహ్లీ రెస్టారెంట్లో మాత్రం వీటి రేట్లు చూస్తుంటే చుక్కలు కనిపిస్తున్నాయి. తందూరి రోటీ నాన్ రేటు 118 రూపాయలు. సాల్టెడ్ ఫ్రైడ్ రేట్ వచ్చి 348. లక్నో దమ్ ల్యాంబ్ బిర్యానీ రేట్ వచ్చి 978. చిట్టినాడు చికెన్ బిర్యానీ రేట్ వచ్చి 878. అలానే ఇక్కడ అత్యంత ఖరీదైన వంటకం నాన్ వెజ్ ల్యాంబ్ షాంక్, దీని రేటు 2318గా ఉంది. మరి అక్కడ స్పెషల్గా ఇస్తున్న ఐటమ్ వచ్చి కోహ్లీ స్పెషల్ చాక్లెట్ మౌస్, ఇది వచ్చి 818 రూపాయలుగా ఉంది. అయితే ఇక్కడ రెస్టారెంట్లో మెనూ కార్డ్ చూస్తుంటే సామాన్యులు ఇక్కడ తినేలా కనిపించడం లేదు.